ఎవరిదా బండి సువాసనే? గుడ్లు బండిరా, అన్నకి గుడ్లు ఇస్తారే అంగన్వాడీలో, ఆ బండి వెళ్తుంది. ఓకేనండి, ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా పాదొక మూడు అవుతుంది. ఇంకా ఒంటి గంటప్పుడు నిద్రపోయాను నేను. ఇంకా రాజకుమారి ఏమో ఇంట్లో పనులు ఆ పని ఈ పని చేసుకొని ఇంకా నిద్రపోతూ ఉంది. ఇంకా రాజుని డిస్టర్బ్ చేయడం దేనికని చెప్పేసి సుహాసిని ఏమో పొద్దుగు లేపుతుంది రాజుని, అందుకని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చాను. ఇంకా వాతావరణం చాలా ప్రశాంతంగానే చల్లటి గాలి తోలుతా. అది కాక ఈరోజు ఇల్లు మొత్తం శుభ్రం కడిగాం కదా, బాగా తేమతో నెమ్ముగా ఉంది ఏరియా అంతా. చల్లగా కింద నుంచి కూలింగ్ వస్తూ చల్లటి గాలి తోలుతూ చాలా బాగుంది. మంచం వేసుకున్నాము ఇక్కడ. ఇంకా మంచం వేసుకొని ఇంకా ప్రశాంతంగా కూర్చున్నాము నా కూతురు నేను. ఆ మాట ఈ మాట సలహాలు అడుగుతున్నాను నా కూతురుని కూడా, మన బిజినెస్ ఎలా డెవలప్ చేయాలని చెప్పేసి. అలా కాదు డాడీ, ఇలా కాదు డాడీ అని చెప్పేసి నా నాకు సలహాలు చెబుతుంది. ఎరా సుహాసిని, నా కూతురు చూస్తుంటే ఏదో ప్రశాంతంగా ఉండిద్దండి. ఆడపిల్లలకి ఏందో మరి, తండ్రులకి ఆడపిల్లలు అంటే బహు ఇష్టం అండి అసలు. మరి ఆ ప్రేమ ఎటు నుంచి వచ్చిద్దో అర్థం కాదు. నేను రాజకుమారి నేను పెరుగన్నం తింటున్నాను. పెరుగన్నం తింటంటే రాజకుమారి పెరుగు అన్నం నోట్లో పెడతాను తింటలేదు, నేను పెడితే మాత్రం తింటుంది. ఏ బూసిడి చిన్ని బూసిలి, పట్టు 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 పట్టు. అబ్బో నువ్వు పెట్టు ఒకసారి తినేద్దో లేదో. నువ్వు పెడితే ఎందో, నేను పెడితే తిని చూడు. దీన్ని ఎవరు తింటామా, ఎవరు ముద్ద తింటావు? డాడీ ముద్ద తినిద్ది. ఎందుకంటే డాడీ కూతురు మాట, మమ్మీ కూతురు కాదు. సాస్ బాబు అయితే వాళ్ళ అమ్మ మాట వింటాడు కానీ సుహాస్ నా కూతురు చూడు ఎంత చక్కగా నా మాట ఎన్ని ముద్ద ఉందో చూడు. ఇప్పుడు తినిద్దామో తినదు తినదు.
పట్టుమా.
ఇదిగో సుహాస్, ఇదిగో
మా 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 మా.
ఇటు పట్టుమా, ఇటు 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 సుహాస్ని ఇదిగో. ఐసా అబ్బో పాపం రాజు ఫీల్ అయింది. చెప్పమా మా డాడీ పెడితే తిన్నానని. ఓకే నన్ను రాజు నిద్రపోతుందిగా, ఇంకా కాసేపు ఉండి ఇంకా సాయంత్రానికి స్నాక్స్ అయితే రెడీ చేయాలి. పునుగులు, గారెలు, బజ్జీలు. చాలామంది మన కామెంట్ సెక్షన్లో కూడా ఏమంటున్నారంటే, రాని మీరేమనుకోనంటే మీరు ఇక్కడ చేసుకొని ఆడపోయి అమ్మాయి కాడికంటే ఇక్కడ చేసుకున్నప్పుడే చల్లారిపోతాయి, అవి తీసుకుపోయి అమ్మితే అవి సేల్ అవ్వవు అంతగా. మీరు ఎలా అయినా అత్తమ్మల ఇంటికి వెళ్తున్నారు కదా, ఇంకా పిండి వంటలు పిండి కలుపుకొని అన్నీ చేసుకొని రెడీ చేసుకొని అక్కడికి వెళ్ళి వేడి వేడికి చేస్తే అందరికీ వేడి వేడిని అందరికీ సే కొనబుద్ధి అయిద్ది, అప్పుడు మీకు సేల్ అయ్యిద్ది. ఇంకా మీ అత్తమ్మ ఇంటికాడ రాజకుమారి కూడా ఆ పని ఈ పని చేసుకున్నట్టు ఉండిద్ది, ఎప్పుడు అంట్లు కూడా అప్పుడు తోముకున్నట్టు ఉండిద్ది, అంత బాగుంటుంది. అది కాక పిల్లల్ని కూడా వాళ్ళు ఎత్తుకుంటారు కదా, మీ రాజు వాళ్ళ నానమ్మ, రాజు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళందరూ ఉన్నారు కదా, రాజు పిల్లల్ని ఎత్తుకుంటుంటే ఇంకా రాజకుమారి ఏమో ఇంకా వంటలు ఆ పని ఈ పని ఇంకా పిండి వంటలు చేసుకుంటూ ఉండుద్ది కదా అని చెప్పేసి ఇంకా చాలామంది అక్కడే చేసుకోని చెప్పేసి చాలామంది సలహా ఇస్తున్నారండి. ఇంకా కొన్ని రోజుల్లో అక్కడే చేసుకుంటామండి. అంతకంటే ముందుగా ఇంకా చేయి అదే వంటలు అక్కడే చేసి మనం పెట్టాలంటే మనకి నాలుగు చక్రాల బండి కావాలి. ఆ బండి కూడా కారుమంచిలో మాట్లాడి పెట్టాను. కానీ నా ఇష్టం కాదండి, మా పెద్దోళ్ళ ఇష్టం కూడా ఊం కొట్టాలి కదా. మా డాడీ చెబితేనేమో అది నీ ఇష్టంరా కొంచెం ఆలోచించమని చెబుతున్నారు. మా మాయ కూడా చెబితే దేనికి అది అవసరమా, బొంకు తెచ్చుకుంటున్నావు కదా, మళ్ళీ అది అది నాలుగు చక్రాల బండి తెచ్చుకొని బొంకు తెచ్చుకొని అంటే కొట్టు అండి, ఆ కొట్టు కూడా తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఇంకా రెండు తెచ్చుకుంటే యూజ్ అవుతాయని నా ఆలోచన. ఎలాగంటే ఇంకా మనం బొంకు తెచ్చుకున్నాం అనుకో, అంటే కొట్టు తెచ్చుకున్నాం అనుకో, వాటిలో సరుకులు కిరాణా సరుకులు ఇవన్నీ పెట్టుకుంటాము, అదొక పాయింట్. ఇంకా మిగతా ఈ కూరగాయలు అలానే వంట మనం చేసేయడానికి బొంకులు అన్నట్టు పెట్టి పెట్టలేము కదా, ఏదైనా బయట చేయాలి కదా. అన్నప్పుడు ఇంకా మా మామకి ఇట్ట వివరంగా నేను చెప్పలేదు. మా మామకేమో ఇంకా అర్థం కాక దేనికి అని అంటున్నాడు. మా మామయ్య ఆలోచన మంచిదా నా ఆలోచన మంచిదా అని కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఇంకా బొంకు అదే కొట్టు కొడుకొని తర్వాత బండి కూడా నాలుగు నాలుగు చక్రాల బండి కొని ఇంకా నాలుగు చక్రాల బండి మీద ఏమో పిండి వంటలు కానీ కూరగాయలు అమ్మటం కానీ ఏదైనా కానీ మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనం నెట్టుకుంటూ పోయి మళ్ళీ అక్కడ అమ్ముకోవడానికి బాగుంటుంది అని గ్యాస్ పొయ్యి గ్యాస్ సిలిండర్ తీసుకోవడానికైనా చేయడానికైనా నేను మెటీరియల్ తీసుకుపోయి అక్కడ చేసుకోవడానికైనా బాగుంటుంది. అలా అవి అవి కుదరకపోతే తర్వాత కూరగాయలు పైన పోసుకొని కూరగాయలు కూడా అప్పటికప్పటికి ఇంకా అమ్మొచ్చు అని ఆలోచిస్తూ నేను ఉన్నాను. ఏవైనా ఈ రెండు వంటలు కానీ కూరగాయలు అమ్మాలన్నా కానీ కూరగాయలు అమ్మాలన్నా కానీ మనం ఇప్పుడైతే కొట్టు కొనే దాంట్లో సరుకులే పెట్టగలుగుతాం కానీ చిల్లర సామాను ఇవన్నీ పెట్టలేము కదా. అందుకని చెప్పేసి నా ఆలోచన. మా మామ ఇప్పటికే స్టార్ట్ చేసి నష్టపోతున్నానని కొంచెం ఆలోచించుకో, నువ్వేనా పిల్లలు ఉన్నారు, రూ రూపాయి రూపాయి ఎట్టా జాగ్రత్త చేసుకోవాలో నీ ఇష్టం అని మా మామ మా నాన్నగారు కూడా సలహా ఇస్తున్నారు. మీరు కూడా సలహా ఇవ్వండి, దాన్ని బట్టి చేద్దాం, సరేనా? ఉంది. అబ్బా అబ్బా అబ్బా. వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి, చల్లటి గాలి తోలుతూ ఉంది, కానీ నిద్ర వచ్చేస్తుంది. ఇంక నిద్ర వస్తే ఎట్టా, ఇంకా మనం పని చేసుకోవాలి కదా, ఇంకా త్వర త్వరగా పని చేసుకుందాం. ఇంకా ఆ బండి తెచ్చుకునే లోపులు వచ్చే వచ్చే వరకు మనం ఇక్కడ వంటలు చేసుకోవాల్సిందే, తప్పదు. ఇంకా రాజకుమార్ లేచినాక ఇంకా మొదలు పెడతాం చూడండి, సరేనా? హాయ్ చెప్తున్నావా? హాయ్ చెప్పు. Hi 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 hi. ఇది
పునుగులు నేనంటే
నిన్నటాలే నిన్నటాలే కానీ పునుగులు గారెలు ఈరోజు నువ్వే చెయ్యి. నేను చేస్తాంటే ఏబిసిడీలు వన్ టూ త్రీలు మొత్తం తిరుగుతా ఉండి రౌండ్ రౌండ్గా.
ఓకేనండి, సుహాసినికేమో ఇంకా చక్కగా పెరుగన్నం తినిపించాను, తింది. ఇంకా వాళ్ళమ్మ మినపప్పు నానబెట్టింది కదా ఒక ఒక రెండు కేజీలు, వాటిలో ఒక కేజీ తీసుకుని రాజకుమారి ఏమో మిక్సీ పట్టుకుంది గారెలకి. ఇంక రాజకుమార్ సుహాసిని ఏమో కొన్ని ఇగో మినపప్పు నాని ఉంటే కొన్ని తింటా ఉంది. ఈ తింటి చెవుడొచ్చింది అంటారు, నిజమా అబద్ధం చెప్పండి. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి నిద్రలేసి ఆ నిద్రమోహంతో ఏముంటావు, పోయి కొంచెం ఫ్రెష్ అప్ అవ్వు, హుషారుగా ఉండిద్ది అని చెప్పేసరికి రాజీ రెడీ రాజీ రెడీ అయ్యి ఇంకా వంటలు అయితే ప్రారంభించింది. ఎందుకండి మినపప్పు అయితే శుభ్రంగా మిక్సీ పట్టేసుకుంది. తర్వాత ఏంది రాజీ?
ఏముంది, పునుగులు, గారెలు, చట్నీ, అలానే టీ. టీ చేయటానికి పాలు పెట్టి ఒకటి తీసుకున్నారు.
అవును, పొద్దున్న మాయ పాలు పంపించింది, లేవేంది?
పొద్దున ఎప్పుడు పంపించాడు? రాత్రే పంపించారు. పొద్దుట
ఎందుకు పై చూస్తున్నావు? పై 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 చూపేది ఇది.
లే
మరి పాలు బయట ఒకటి కావాలా? తెచ్చా మరి పాలు బయట.
తీసుకున్నారు.
ఆ లోపు నువ్వేం చేస్తావు?
ఇప్పుడు కాదు, తర్వాత తీసుకున్నారు.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు?
పిల్లల్ని ఎత్తుకొని చక్క బయట కూర్చో.
ఎంత చక్కు పొలాలు లేవుగా పొయ్యి కాడ, పొలాలు నరికేనా?
మర్చిపోయి పొలాలు బయట
సరే. అవ్వా అవ్వా ఇదేం పిండి?
పునుగులకి
పునుగులుకా? ఈరోజు బాగా పులిసింది రాజు పిండి. ఎట్టు పులియాలి రాజు పిండి పునుగులకి, అప్పుడు పునుగులు రౌండ్గా వస్తాయి. ఈరోజు పునుగులు మొత్తం వేసి పిండి మిగిల్చకుండా.
మొత్తం వేసినా? సరే సరే సరే.
సాస్ బాబా మాటకి పరిగెత్తుకుంటా. అబ్బో అన్నీ వస్తున్నావా?
ఏంటది? ఎవరు పూసారు? ఎవరు అది పూసింది? ఎవరు అది మొహానికి అది పూసింది?
ఏంటిది సాస్ మొహానికి ఏంటిది పూసుకున్నావు? చూపి మొహం. ఇంకా ఇంకెవరు పూసారా నీకు?
ఎందుకు పూసినా?
సర్లేపా, పిల్లలు పూసుంటారులేపా. సరే తొందర కానీ రాజు, మరి ఇంకా నేను పొలం నరికేస్తాను. సుహాసిని మంచం చివరికి రాగా అబ్బో హాయి అవుతుందమ్మా ముందుగానే. అరే సాధు బాబు, అమ్మాయి మంచం చివరికి వస్తుంది, ఇక్కడికి రా నువ్వు. ఇక్కడ ఉందనరా అమ్మాయి కాడ, నేను పొలం ఎరకొడుతున్నా. రాజు అన్ని రెడీ చేసుకున్నావా నువ్వు?
కట్ చేసుకున్నా.
కట్ చేసిన తొందరగాని,
సరే బాబా.
నాలుగు గంటలు అవుతుంది, గంట ఎంత టైం ఉంది మనకి, తొందరగాని. ఇంట్లో గొడ్డలు లేదండి, గొడ్డలు అయిపోయేసరికి ఇంకా ల్యాండింగ్ ఉంది కదా, ఆ ల్యాండింగ్ కింద కొంచెం నెట్టి లేపుతున్నాను అనమాట, ఇరుగుతున్నాయి తేలిగ్గానే. ఇంటికా ఎందుకంటే ఈ కర్రలు అంత బలమైన కాదులే సుబాబులు, తేలికనే ఇరిగిపోతాయి. ఇవన్నీ గట్టిన ఇరగొట్టాను.
అలా ఇరిగిపోతాయి వరకునే.
ఆమె తిన్నా బండిలో ఏం చేస్తున్నా?
అప్పుడే కస్టమర్లు కూడా వస్తున్నారు, అయినాయే పునుగులు అనుకుంటా.
దా అయిపోతాయి లేదా?
రాజీ త్వరగా నేను పోయమంటే వస్తాను.
సరే బావా.
రాజకుమారి పొయ్యి అయితే మంటేసి నూనె పోసే కానీ పొయ్యి బాగా మండుతూ ఉంది, నూనె కూడా మెల్లమెల్లగా మరుగుతూ ఉంది. నువ్వు తొందరగా అయిందా?
అవుతుంది బావా. అవి కాగేలోపు ఇవన్నీ కట్ చేసుకొని పిండి కలుపుకోవటమే.
వెళ్ళిపో.
ఇంకా
నేను పోయి మరి పాలు పెడ తెచ్చానా టీకి?
పాలు పెడి తీసుకోండిరా.
ఉల్లిపాయలు సన్నగా తరిగావా? నెక్స్ట్
పచ్చిమిర్చి
సరే తొందరగానే మరి. ఇదేంది ఉల్లిపాయలు అంటున్నాడు? ఏందిరా నువ్వు? ఇంకేంది నువ్వేంది? ఆ కళ్ళు ఏం పత్తి కళ్ళు లాగా మెమ్మలా మెమ్మ కళ్ళు పుట్టిన బాగా చూడు పైగెట్ట వస్తున్నాడు. సుహాసిని తండ్రి వాడినే. వద్దులే వద్దులే ఊరుకో వద్దులే. సరే మరి నేను పోయి పాలు పడి చేస్తా.
తీసుకోండి.
ఇదిగో రాజు, ఇది మిక్సీ పట్టేగా. ఇవి జీలకర్ర అంటే జీలకర్ర దీంట్లో చూడు. ఉల్లిపాయలు వేస్తున్నాం ఇంకా పిండిలో, పునుగుల పిండిలో.
వేస్తాను.
కానీ మరి అవి సగం సగం వేసుకో, మళ్ళీ గారెలు వేయాలి కదా.
అయిగో గర్లకి
ఉన్నాయి గారెలకి. సరే మొత్తం కలిపి మరి. పచ్చిమిర్చి నెక్స్ట్.
పచ్చిమిర్చి
ఓకే, జీలకర్ర కలిపేయడం ఇంకా. మరి ఇది కూడా కలిపి అలానే గారెలకి.
అది కూడా కలిపేస్తా.
సరే నేను పోయి పాలు పడి చేస్తాను మరి.
తీసుకుంటా.
ఓకేనండి, ఇంకా కొట్టుకెళ్ళి పాలు పెట్టాను. అలానే ఇగో చిన్న బుక్ ఒకటి పెన్ ఒకటి తీసుకొచ్చాను. దేనికంటే ముందు నేను సాస్ బాబుకి అదృష్టం కలిసి వచ్చిందండి. ఏంటంటే వస్తూ వస్తుండగా ఇరవై రూపాయలు దొరికినాయి అన్నమాట. ఇరవై రూపాయలు ఆడ ఖర్చు పెట్టాము, ఇరవై రూపాయలు దొరికినాయి. ఏమంటావు? ఇది దొరికి దొరికినాయి అండి. ఇంకా దొరికితే రూపాయి రూపాయి పోయిద్ది అంటారు. కామెంట్ సెక్షన్లో చెప్పండి అది ఎంతవరకు నిజమే ఎంతవరకు అబద్ధమో. చిన్నప్పుడు ఇట్నే ఉంటారు అరగాకరా. చిన్నప్పుడు ఇట్నే మా నాన్న నేను ఒంగోలు వెళ్ళామండి ఏదో హాస్పిటల్ పని మీద. అయితే ఇంకా ఆ రోజు చిన్నప్పుడు ఎన్ని ఒక పది సంవత్సరాలు అప్పుడు అనుకుంటా వెళ్తే అప్పుడు నాకు ఐదు వందలు దొరికినాయండి. అప్పుడు ఐదు వందలు నోటు బ్యాండ్ అవ్వలేదు. అప్పుడు ఇంకా ఐదు వందలు దొరికి వెళ్ళి నాన్న ఐదు వందలు దొరికినాయండి వెళ్ళి ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలానే ఐదు వందలు దొరికినాయి కానీ ఐదు వందలు ఏమన్నా ఖర్చు అయిపోయినాయి. ఇప్పుడు ఇరవై రూపాయలు కూడా దొరికినాయి రాజీ.
ఏడా
ఇదే దారి దారి మధ్యలో వస్తుంటే ఇరవై రూపాయలు కనపడ్డాయి. సాజు బాబు ఇద్దుకో ఇద్దుకో అంటుంటారు. అలానే ఇగో బుక్ ఒకటి తీసుకొచ్చా చిన్నది.
కాకాలు రాస్తానా?
మా ఖాతాలు ఎక్కువ ఉన్నాయి కదా చిల్లర ఖాతాలు, అందుకని మర్చిపోతున్నా అని చెప్పేసి బుక్ ఒకటి పెన్ ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఏందమ్మా
చిన్న తిన ఫోన్ టేస్ట్ చేస్తుంది. చేస్తున్నా రెండు ఆయిల్ అయినా.
ఏంది ఖాళీ నేను చెయ్యి
ఇప్పుడు ఏమైంది కాలితే?
అరే ఏం అంతలా మాట అన్నా నువ్వు కాలితే అసలు నాకు ఎంత ఏడుపు వచ్చింది తెలుసా? ఆపు. ఓకేనండి, రాజకుమారి అయితే పునుగులు అయితే మా ఆంధ్ర స్టైల్లో వేసేస్తుంది. ఇంకా పునుగులు ఇంతవరకు రెడీ అయిపోయినాయి. ఇంకా దీని నిండా ఈరోజు పునుగులు ఎక్కువ అవుతాయి అన్నమాట. అంతేనా రాజీ? చెవులకి ఏం పెట్టుకోలేదు నాన్న, చూడు బోర్డు దానిలాగా ఉన్నావు. ఏరా రాజకుమారి? అవును, నేను చాలామంది రాజకుమారి అనొద్దు అంటున్నారా? ఏరా గుడ్లు కుమారి అనాలా మరి? గుడ్లు గొప్పదానా? ఏం చేయి కాలిందా
నూనెలో పడింది,
నూనెలో?
నూనెలో ఏలు పడింది.
ఏమైంది? ఏం కాదుగా, నీ ఐరన్ రాడ్లు కదా.
నీకేమైంది?
ఓకేనండి, పొయ్యి మాత్రం గనగన మండుతూ ఉంది. ఇంకా పునుగులు మాత్రం బాగా ఏగుతూ ఉండే నూనెలో. రాజకుమారి మాత్రం చేయి బాగా ఊపుతూ ఉంది, జెండా ఊపినట్టు. మా సుహాసిని ఊపి చూసారా అలాగా. తర్వాత చేసి గారెలు చేయాలి అంతే కదా.
అవును,
పునుగులు గారెలు మొత్తం చేసుకొని త్వరగా వెళ్ళిపోదాం. ఇంకా బుక్ ఫస్ట్ టైం ఖాతా బుక్ ఇది మాది స్టార్టింగ్ బిజినెస్లో చిన్నది ఖాతా బుక్ ఇది.
చట్నీ చేయపో,
ఒక ఐదు రూపాయల పెన్ను, ఐదు రూపాయలు నోట్ బుక్ చిన్నది, పది రూపాయలతో ఇన్వెస్ట్ చేయడం. ఏంది ఏంటిది ఎంతలా మాట అన్నావు?
చట్నీ చట్నీ చెయ్యి అంటున్నా తెలుగులోనే చెప్తాను.
ఆ చట్నీ చేస్తే ఇంకా
మంటకి
పునుగులు నేను చేస్తాలే పో, చట్నీ చెప్పు మరి. ఇంకా సరే నా అన్నీ నువ్వే చెయ్యి మరి.
ఏబిసిడీలు ఏబిసిడీలు ఒకటి రెండు అక్కాలు
ఇంకా నాకు రావనే నేను వంటలాగా అంటుంది. ఓకేనండి, పునుగులు మాత్రం బాగా ఏగుతూ ఉంటాయి. ఇంకా కొంత సమయం తర్వాత చూద్దాము.
బొబ్బులు వేసిద్దో భయం పడుతుంది.
నిన్న నట్టనే నా చేయి కూడా కాలింది రాజీ. ఏడా ఇక్కడ జాగ్రత్త చేసుకో, నీ చేయికి ఏమైనా అయితే నేను అసలు నేను తట్టుకోలేను రాజీ.
ఏలు అమ్మా
నాకు కూడా నేను ఎట్టు కాలిందండి. ఏం చేద్దాం, ఈ స్వీట్ మెమరీస్ మనకి మరక మంచిది అన్నట్టుగా వాత మంచిదే. నువ్వేందిరా
ఏం చేసింది అమ్మ? వాడు మాకు అంతే తీసుకెళ్ళావా?
ఏమైతే తప్పు?
తుడుచుకొని పోవాలి.
అవును, నా పిల్లడు స్కూల్కి స్కూల్కి వెళ్ళి వచ్చాడని అనుకుంటారు. వద్దు వద్దు దాబా డీటమ్మా
ఇంకా నాన్న
ఆడే డీటాడా కూడా.
ఏయ్ తప్పు, కొట్టకూడదు.
అమ్మా
ఇదిగో
రాజీ తొందరగానే టైం అవుతుంది.
సరేనండి.
ఓకేనండి, ఇంకా గారెలు చేయడం అయితే చాలా వరకు అయిపోవచ్చింది.
చెట్టు చల్ల కదా.
గారె మాత్రం బాగా వేగింది, భలే ఉంది గారె చూస్తుంటే. మా మామ వచ్చిండు కస్టమరు, శివమామ.
ఆ.
అవును, ఇల్లు మనుషులుంటే కలగానే ఉండిద్ది. కానీ రాజు ఐదైంది టైము, నిదానం చెయ్యి జాగ్రత్తగా. నూనె మాత్రం బాగా మరిగింది.
ఇది
రాజకుమారి మొత్తం సిద్ధం చేసినట్టేనా?
బావా సిద్ధం చేసినట్టే.
ఓకేనండి. ఇంకా వేడి వేడి పునుగులు అలానే ఇంకా అడుగున గ్యారెలు ఉండే. తర్వాత వచ్చేసి రాజకుమారి పల్లీలు చట్నీ చేసింది, అలానే వేడి పెట్టి ఇంకా తీసుకుని వెళ్తున్నాను రాజకుమారి, సరేనా? దాంట్లో పెట్టు, గల్లాలు పెట్టు, గల్లా పెట్ట దుడ్లు. సరే వెళ్తున్నా, పిల్లలు జాగ్రత్త.
సరే. ఏ పడతారా వచ్చానా నేను కూడా?
రండి, తలుపేసి రండి.
సరే మరి బాయ్. వాడు నాన్న పార్టీ.